కొంత లేట్ అయిందేమో కదా, అందుకని దెబ్బతినలే.
అది అవును సార్.
అది ఎవరిది? ఆ పైన ఉండేది
కంగ్రాస్
సార్, మనం ఇంతకుముందు
బా.
సో మనం సాల్ట్ సొల్యూషన్ స్ప్రే చేసి
అది అది బాగానే ఉన్నట్టుంది. అది ఇంకా
పెరికయ్యా దుబ్బు పెరికి
ఏం వెరైటీ? దాంట్లో సన్నయ్య కాదు కదా, బీపీటీనే.
యాభై రెండు లీటర్ నీటిలో యాభై గ్రాములు ఉప్పు. అప్పుడు ఇరవై ఇరవై లీటర్ల ట్యాంక్కి ఒక కేజీ ఉప్పు వేసుకొని ఆ ద్రావణాన్ని తయారు చేసి స్ప్రే చేయాలి. చేస్తే మొలకలు రావు. తర్వాత
దాదాపు నెల రోజులు వస్తాయి నీళ్ళు, తొందరగా పోవులే. అక్కడ ఆ కొండలన్నీ ఇట్లే వస్తాయి.
తర్వాత ఎరువులు ఎక్కువ యూరియా వేసి కొన్ని గ్రోత్, వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువ
బీబీ.
నా రామునా సార్, ఇటు తిరగమన్నా సార్. సార్ ఇటు తిరగండి సార్. ఆర్డీఓ గారు ముందర రండి సార్.
పది రోజుల దాకా పోలే.
గడ్డని తెంచేయమంటున్నాం సార్. రెండవది ఏంటంటే ఫైవ్ పర్సెంట్ సాల్ట్ సొల్యూషన్ స్ప్రే చేయమని చెప్తున్నాం.
కొంచెం పక్క రావయ్యా నువ్వు.
అంటే ఒక లీటర్ నీటిలో యాభై గ్రాములు.
అంత దూరం నుంచి.
ఈరోజు నివర్ తుఫాన్ ప్రభావం వల్ల అనంతపురం జిల్లాలో కదిరి నియోజకవర్గంలో ఎక్కువగా పంట నష్ట పరిహారం జరిగిందని తెలియడంతో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు సిద్ధారెడ్డి గారితో సహా ఈరోజు క్షేత్రస్థాయిలో ఈ పంట నష్ట పరిహారాన్ని అంచనా వేయడానికి, మరి పంట నష్ట పరిహారం గురించి తెలుసుకోవడానికి ప్రభుత్వం తరఫున ఇక్కడికి రావడం జరిగింది కదిరికుంటపల్లికి.
బాబు కొంచెం చక్కగా పట్టుకోవచ్చండి.
ఇక్కడే స్థానికంగా ఉన్నటువంటి రైతుతో కూడా వీటి వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. కదిరి నియోజకవర్గంలో దాదాపు పదమూడు వందల హెక్టార్ల వరకు కూడా ఈరోజు పంట నష్ట పరిహారం జరిగినట్లు అంచనాలు ద్వారా తెలుస్తుంది. ఏ ఎవరైతే రైతులు పంట నష్టం పోయారో వారందరికీ కూడా ఈ అంచనాలన్నీ ఈ వర్షాలు తగ్గిన తర్వాత అన్ని అంచనాలు వేసిన తర్వాత పూర్తి స్థాయిలో అసెస్మెంట్ చేసిన తర్వాత కాంపెన్సేషన్ను నష్టపరిహారాన్ని చెల్లించడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమంతా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
గతంలో ఏ ప్రభుత్వం కూడా మరి ఏ సంవత్సరం నష్టపోయిన పంట ఏదైతే ఉందో రైతు అదే సంవత్సరం ఇన్పుట్ సబ్సిడీలో ఇచ్చిన దాఖలాలు గతంలో ఎప్పుడూ లేవు. మరి ఈ సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఈ ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయారో వాళ్ళందరికీ కూడా మరి దాదాపు అక్టోబర్ వరకు నష్టపోయిన రైతాంగానికి అందరికీ కూడా ఇప్పటి వరకు నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు కూడా నివర్ తుఫాన్ వల్ల ఎవరైతే రైతాంగం పంట నష్టపోతున్నారో వాళ్ళందరికీ కూడా అంచనాలు లెక్కలు తేలిన తర్వాత నష్టపరిహారం జాబితా రెడీ అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఆఖరిలోపు అంటే డిసెంబర్ ఆఖరిలోపు నష్టపరిహారం చెల్లిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకోకుండా రైతు సోదరులందరికీ కూడా ఒకటే చెప్తున్నా, మీరందరూ ధైర్యంగా ఉండండి. ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, మరి రైతు పక్షపాతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ ప్రభుత్వం గతంలో చేయనటువంటి విధంగా ఈరోజు మరి రైతు భరోసా కానివ్వండి, మరి ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అన్నీ కూడా సకాలంలో రైతులకు అందేలాగా మరి నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు అందేలాగా చర్యలు తీసుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇది జగనన్న ప్రభుత్వం. తప్పకోకుండా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులందరినీ ఆదుకుంటారు. రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడవద్దు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.